విద్య కానీ, వైద్యం కానీ, ఏ రంగంలో అయినా మీ గ్రామాలు అభివృద్ధి కానప్పుడు మీరు ఆ కన్సల్ట్ జిల్లా అధికారులకు ఇచ్చుకున్నా పర్వాలేదు, మండలాధికారులకు ఇచ్చినా పర్లేదు, నాయకులకు ఇచ్చినా పర్లేదు, లేదనుకుంటే మీరు ఈ సంస్థకైనా చెప్పినా కూడా మేము చేసేదైతే మేము చేస్తాం, మేము చేయలేదంటే ఆ ఒక జిల్లా అధికారులు తీసుకుపోయి ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసే పరిస్థితిలో తీసుకుపోతాం. అందుకాబట్టి ఆ వాలంటీర్ చేయవలసిన పని అది. ఆ వాలంటరీ ముఖ్యంగా ఏంటంటే మనం నిజంగా చాలా మంచి విషయం కూడా ఆలోచించవలసిన విషయం కూడా, ఓ గ్రామంలోని మీరైనా నేనైనా ఎవరైనా కూడా ఓ గ్రామంలో పుట్టినప్పుడు ఆ గ్రామంలో నిజంగా ఆ గ్రామం నీరు తాగుతూ, గ్రామం పంట తింటూ, ఆ గ్రామం గాలి పీల్చుకుంటూ, ఆ గ్రామం నుండి వచ్చిన పనసు మనం లబ్ధి పొందుతూ మనం మన గ్రామానికి ఏం చేయాలనేది మీరు ఆలోచించారు. మీరు ఎవరు కూడా ఆలోచించారా? మీరందరూ కూడా ఆలోచించారా లేదండి? ఆలోచించారు.
ఆలోచించాలి.
కనీసం నిజంగా మనం ఆ గ్రామం చనిపోయినా కూడా ఆ గ్రామస్తులే తీసుకుపోయి మనం మనకి అన్ని చేస్తారు, అంతేనే కదా?
అవునవును.
ఏ వ్యక్తి పుట్టిన నుండి చనిపోయిన వరకు ఆ గ్రామస్తులే నీకు అన్ని చేసినప్పుడు, ఆ గ్రామమే నీకు అన్ని చేసినప్పుడు, ఆ భూదేవత అక్కడ అన్ని చేసినప్పుడు మీరెందుకు అతని చలనం లేకుండా ఉంటున్నారు?
అవును.
మీరంతా కూడా మీరు గొప్ప వాళ్ళ? మీరందరూ కూడా మనం గొప్ప వాళ్ళేం కాదు సార్, అంతేనే కదా?
అవునవును.
మేలు చేయాలి ప్రతి వ్యక్తి కూడా. దయచేసి ఈ సంస్థలో వచ్చినటువంటి ప్రతి సభ్యుడు కూడా ఎంతో కొంత మీ గ్రామానికి కనీసం మా తరపునైనా కూడా కనీసం ఒక లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు కనీసం మేలు చేసుకోండి. మీరు చేసుకుంటారు మీరందరూ కూడా.
అవును సార్.
కానీ ఏం చేసుకుంటారు మీరు చెప్పిన మాట విన్నప్పుడు?